అన్న నమస్తే, మీ పేరు?
దుర్గారావు అన్న.
ఏం చేస్తారు?
నేను టైల్స్ వర్క్ అన్న,
టైల్స్ వర్క్ అంటే టాపీ పని, ఒక రకంగా టాపీ పని. అసలు ఎలా ఉంది, ఇసుక దొరుకుతుందా మీకు?
నెంబర్ వన్గా.
ఉమ్.
పోయిన ఐదు సంవత్సరాలు నేను వైసీపీ గవర్నమెంట్లో హైదరాబాద్లో పనిచేశా.
ఆ.
గవర్నమెంట్ మారినాక మాకు చంద్రబాబు గారు సీఎం గారు వచ్చినాక నెంబర్ వన్ స్థానం నెంబర్ వన్గా ఉంది. పనులు చేసుకోవటం ఖాళీ లేకుండా పేదవాడు బాగానే ఇసుక తరుగులేక బాగా పని చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పర్లా గవర్నమెంట్ నెంబర్ వన్ స్థానంలో తీసుకెళ్తారు.
ఉమ్.
మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు, మా ముఖ్యమంత్రి గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర అదే నరేంద్ర మోడీ జోడెద్దులుగా రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు జోడెద్దులాగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంటే వైసీపీ వార్పులాగా ఐదు సంవత్సరాలు మీరు ఏం చేయలేక సర్వనాశనం చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇసుక దోపిడీ, మందు దోపిడీ,
ఉమ్.
ఎవరైనా మాట్లాడితే అరెస్టు, అరెస్టు, అక్కలు అరెస్టు, అర్ధరాత్రి.
ఉమ్. అంటే ఈ ఎన్డీఏ కూటమి వచ్చాకే అక్రమ అరెస్టులు జరుగుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అసలు ఎంతవరకు కరెక్ట్ మరి?
అంతకుముందు ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు? అక్కలు అరెస్టేగా మీరు చేసింది అదేగా, ఎవరిని వదలలేదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రా కానీ ప్రతిపక్షం మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రికి చేసిన మొక్క ఒక నోటీస్ ఇవ్వకుండా అర్ధరాత్రి రెండింటికి మీరు అరెస్ట్ చేసినప్పుడు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి?
ఉమ్.
నేను అడుగుతున్నా కామన్ మ్యాన్గా మీరు ఏం చేసావు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి?
ఉమ్. ఉమ్.
నువ్వు నాకు చెప్పాలి సమాధానం.
ఉమ్.
దళితుల చావు, డాక్టర్ సుధాకర్ ఎవరు ఎవరు అడ్డం పడితే అక్కడ అమరావతి రైతుల్ని ఏ ఒక్కరిని వదలలేదుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మరి
అంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు వచ్చినాయని చెప్పి మీరే ట్రోల్ చేశారు. ఈ రోజున ఆ పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డిని చూసి మీరు భయపడిపోతున్నారని చెప్పి జగన్ మాట్లాడుతున్నాడు.
మా బ్లడ్లో లేదు, మా బ్లడ్ లేదు, మాకు భయం అంటే లేదు. మేము భయపడం దేనికి? వాళ్ళలాగా నరేంద్ర మోడీ ఐదు సంవత్సరాలు కాళ్ళను మొక్కటం కాదు. మేము ఏదైనా కేంద్రంతో మాట్లాడి ఏదైనా రాష్ట్రానికి నిధులు కానీ అన్నీ తీసుకొని వస్తాం. ఏదైనా ఉంటే కేంద్రాన్ని పోరాడతాం. ఇప్పుడు కేంద్రం సహకరిస్తుంది, అన్నీ ముందు స్థాయిలో గవర్నమెంట్ ముందు స్థాయిలో తీసుకెళ్తుంది ఆంధ్రప్రదేశ్ని. నిత్యం పద్దెనిమిది గంటలు చేసిన ఏకైక చంద్రబాబు నాయుడు భారతదేశంలో ఎవరు లేరు. వరదల్లో చూసావా జగన్మోహన్ రెడ్డి? కళ్ళు పోయినాయా? నువ్వు చూసావా? వరదల్లో దిగి ఇంటింటికి ఇంటికి పాతి వేలేశాడు. నువ్వు ఒక్క రూపాయి ఇచ్చావా ఎవరికైనా? ఎవరికైనా కోటి రూపాయలన్నా ఎవరికి ఇచ్చావు? కనీసం మీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ ఎవరు రాలా, మీ కార్పొరేటర్లతో సహా ఎవరు రాలా వరదల్లో. మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు అందరూ గవర్నమెంట్తో సహా అందరూ పనిచేశారు వరదల్లో.
అంటే ఈ ఏడాది పాలనలో చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రజలందరూ విసిగిపోయారు, మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఒక సామాన్యుడిగా దానికి మీరేం చెప్తారు?
ఎవరు కోరుకోవట్లేదండి, జనాలు మాత్రం ఆనందంగా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడే కోరుకుంటున్నారు. ఎవరు జగన్మోహన్ రెడ్డి అసలు కోరుకోవట్లే. అసలు వద్దు ఈ జగను అసలు ఎప్పుడు మరి లోనకు పంపిస్తారని గవర్నమెంట్ని అడుగుతున్నారు. కానీ లేట్ అయిద్ది, పంపిస్తారు, టైం పట్టిద్ది.
అంటే మన రాష్ట్రం మొత్తం కూపుతుంది లిక్కర్ స్కామ్ అనేది. అది వాళ్ళు కూడా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఇంకా కొంతమంది పన్నెండు మంది నాయకులు కూడా అరెస్ట్ చేశారు. అది జగన్ వరకు వెళ్ళిద్దని నమ్ముతున్నారా మీరు?
నమ్ముతున్నాను అన్న, మాకైతే కంపల్సరిగా.
అంటే జగన్ కూడా అరెస్ట్ చేస్తారు.
ఎవరు తప్పు చేస్తే మరి ఏ తప్పు లేని నాయకుడు చంద్రబాబు నాయుడిని మరి యాభై మూడు రోజులు జైల్లో ఎందుకు పెట్టావు? ఏ ఆధారం లేకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ముఖ్య కోర్టు నుంచి స్టే ఇది పంపించాలి కదా. కనీసం మాజీ ముఖ్యమంత్రి అని అదే చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు పాదయాత్ర చేసేవాడా జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక రోజులో ఉండవు, నువ్వు నీ పార్టీ భూస్థాపన చేస్తానంటే చంద్రబాబు నాయుడు చేస్తాడు, అది పక్కా.
అంటే ఒక పక్కన రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గెలుస్తుంది, వైసీపీ వచ్చాక మా మీద ఎవరైతే కక్ష సాధింపుగా చర్యలు చేపట్టారో అందరికీ సినిమా చూపిస్తా అని చెప్పి జగన్ మాట్లాడుతున్నాడుగా.
మేము చూపిస్తామన్నా సినిమా. మా ముఖ్యమంత్రి గారు ఊ అంటే పార్టీ కాని రాదు. మేము ఆయన సిద్ధాంతం, ఆయన పద్ధతి, ఆయన వ్యవహారంలో మేము నడుచుకుంటూ వెళ్తాం. వాళ్ళలాగా మేము వెళ్ళాం, మేము అంతా చంద్రబాబు లాగా నడుచుకుంటే వెళ్తాము. చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అదే మేము పాటిస్తాము. ఆ పార్టీకి కట్టుబడి ఉంటాం ఎప్పుడు. నిత్యం పద్దెనిమిది గంటలు ఏ భారతదేశంలో పింఛను కూడా భారతదేశంలో ఎవరు ఇవ్వాల, ఒక రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. నా నాలుగు వేలు పింఛను, అది ఒకటో తారీఖు ముందే పొద్దున్నే ఆరింటికి ఇచ్చారు. ఒకరోజు ముందు కూడా ఇచ్చారు పింఛన్లు. మా ఎమ్మెల్యే గారు నిత్యం పద్య ప్రజల్లోనే ఉంటున్నారు. ప్రజల సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి తీసుకెళ్తున్నారు. ఏది
అంటే మీరేం ఇన్ని చెప్తా ఉన్నారు, అలా ఎన్డీఏ కుటుంబం వచ్చాక ఇచ్చిన హామీలు మొత్తం గాలికి వదిలేశారు. వైసీపీ పార్టీ మీద ఎవరైతే మీ ప్రభుత్వం తప్పు చేస్తుందో వాళ్ళకి మేము ప్రశ్నిస్తుందో వాళ్ళ మీద కక్షాదింపుగా అరెస్టులు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
నా వీళ్ళకి చేతగాక తెలియక అన్నీ ఇవన్నీ పుకారు లేపి మామైన బురద చల్లటం. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేశారు?
బండి బండి బండి.
మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు జనాలు. మరి చెయ్యొచ్చుగా, మీరు చేయలేక మేము చేస్తుంటే మా మీద బురద జల్లి మా మీద నెట్టేయాలంటే అది సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, నీకు ప పతనం తప్పదు, నీకు దగ్గర పడింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేమే వస్తాం, వాళ్ళ వల్ల కాదు. పదకొండు మంది కూడా ఉండరు, వెళ్ళిపోతా. రోజా అయితే ఎక్కడి నుంచి వచ్చావు రోజా? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరు బీఫామ్ ఇస్తే నువ్వు ఎవరు గెలిచావు రోజా?
అంటే ఆ రోజానే మాట్లాడుతుంది రేపు పొద్దున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మేము గెలుస్తాము, ఎగరేసి ఒక్కొక్కరిని ఎగరేస్తాం అని చెప్పి మాట్లాడుతుంది కదా రోజా.
రోజాకి సిగ్గు శరం ఉంటే ఇంట్లో భజన చేసుకోమను, జగన్మోహన్ రెడ్డిని ఫోటో పెట్టుకొని భజన చేసుకోమను. ఎక్కడ వచ్చి అందరిని దండుతా, ఎక్కడ అక్కడ జనాలు దండుతానంటే జనాలే దండుతారు, గుర్తుపెట్టుకో రోజా, జనాలే దండుతారు ఖచ్చితంగా. నువ్వు మాట్లాడితే జనాల సమస్యలు మాట్లాడండి, ఆ అధికార పార్టీ గురించి ఏది గురించి అయినా మాట్లాడితే మేము సమస్య మాట్లాడితే ఒప్పుకోము. ఏదైనా ఉంటే జనాల సమస్యలు తీర్చ తీర్చండి, ఏదైనా ఉంటే నిలదీయండి. అసెంబ్లీకి రాకుండా మీరు రోడ్ల మీద మేము వచ్చేస్తాం సినిమా చూపిస్తాం, ఏం సినిమా చూసేది? మీరు ఇంకా జైల్లో చూస్తారు సినిమా, జైల్లోనే చూపిస్తాం మేము. సరిగ్గా రెడ్ బుక్ పరిపాలన చేస్తే మీ పార్టీ ఉండదు, మీరు ఉండరు. మా లోకేష్ బాబు నెంబర్ వన్ స్థానంగా తీసుకెళ్తారు ఆంధ్రప్రదేశ్ని. మా పవన్ కళ్యాణ్తో సహా చంద్రబాబు ముఖ్యమంత్రితో సహా ఈ నెంబర్ వన్ ఘాట్లో పెడతారు. పది సం పదిహేను సంవత్సరాలు మేమే ఉంటాం, ఏ పార్టీ ఉండదు, ఎవరు నమ్మరు వీళ్ళని. సర్వనాశనం చేశారు, పిల్లల భవిష్యత్తు లేదు. అమరావతి ఇప్పుడిప్పుడే కోలు కడుతున్నారు రాజధాని పోలవరం.
ఎలా ఉండబోతుంది రేపు పొద్దున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అన్న?
అన్నా మేమే గెలుస్తాం, దాంట్లో బాంగమాటం ఏం లేదు. ముందుకు తీసుకెళ్ళిపోతాం రాష్ట్రాన్ని. ఈ పథకాలు ఇచ్చినవన్నీ నిదానంగా అమలు చేసుకుంటూ వచ్చాం. రేపు ఈరోజు రెండో తారీఖు రైతు భరోసా వేశాడు చంద్రబాబు గారు. రేపు ఆగస్టు పదిహేను బస్సులు మహిళలకి వదులుతానన్న ఇస్తున్నాం.